రైతులందరికీ నమస్కారం. పంటల్లో జంతువులు, అడవి పందులు రాకుండా ఈ విధంగా మనం ఒక్క పవర్ టార్చ్ యూసుకొని ఒక్క రెండు ఆదాలు చెట్టుకి కట్టుకొని టార్చ్ ఆన్ చేసి పెట్టుకుంటే జంతువుల బారి నుంచి మనం పంటలను రక్షించుకోగలం. జంతువులు ఎలా లైట్ పడడం వల్ల అక్కడ మనుషు ఉన్నారని పంట జోలికి రావు. రసాయన పద్ధతులలో ఎలా నివారణ చేయాలి? కిలో ఇసుకలో రెండు వందలు గ్రా భారత్ థిమెట్ గుళికలు కలిపి చిన్న చిన్న రంధ్రాలున్న గుడ్డ సంచుల్లో మూటలుగా కట్టి పంట చుట్టూ అక్కడక్కడ కర్రలను కడితే వీటి వాసనకు పందులు రావు. పంట పొలం చుట్టూ కుళ్ళిన కోడి గుడ్ల ద్రావణం ఇరవై మీ లీ అడుగు వెడల్పులో తడి నేలపై పది రోజులకొకసారి పిచికారీ చేయాలి. కిరోసిన్ ద్రావణంలో ముంచిన బట్టనవారును పంట చుట్టూ మూడు వరుసల్లో కట్టాలి. కొబ్బరి తాడును గంధకం, పంది కొవ్వు నూనె మిశ్రమం పూసి పంట చుట్టూ మూడు వరుసల్లో కట్టాలి. పాయినట్ట ఒకటి సున్నా రోజులకొకసారి తడుకు ఎకోడాన్ అనే మిశ్రమాన్ని పిచికారీ చేయాలి. సంప్రదాయ పద్ధతులలో ఎలా నివారించాలో తెలుసుకుందాం. పంట పొలం చుట్టూ ఒక అడుగు వెడల్పు చదును చేసి తడిపి ఊర పందుల పెంట మిశ్రమాన్ని వారం వ్యవధిలో పిచికారీ చేస్తే అడవి పందులు రావు. పంట పొలం చుట్టూ గోడల మాదిరి పాత చీరలు కట్టాలి. ఊరా పందుల పేడ పినకాలుగా చేసి కుండాలో ఉంచి పొగబెట్టాలి. రాత్రి వేళలో టపాకాయలు కాల్చి శబ్దాలు చేసి పారద్రోలాలి. పక్షుల వల్ల పంట నష్టాన్ని అధిగమించవచ్చు. పంటపై ఒక అడుగు ఎత్తులో మెరిసే రిబ్బన్లు కట్టడం, అలాగే వేపగింజల కషాయం వంటి పద్ధతులను ఉపయోగించి అడవి పందుల బెడద నుండి తప్పించుకోవచ్చు. ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.